అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము మార్చి ఏడవ తారీఖున. అందుకు ప్రభువు, మార్తా మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒక్కటే. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకునెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. లూకా సువార్త పదో అధ్యాయము నలభై ఒకటో వచనము నలభై రెండవ వచనము. ప్రారంభంలో లాజరును గురించిన ప్రస్తావనే లేదు. లాజరు మొదట దేవుని కార్యములలో ఆసక్తి గలవాడు కాదు. అతడు మంచివాడు. అతనిపై ఏ నింద మోపబడలేదు. అతడు యథార్థవంతుడు, కష్టపడి పనిచేసేవాడు. అతడు చనిపోయినప్పుడు మార్తా మరియ ఏడ్చిన తీరు ఈ సంగతులను బయలుపరచును. దుష్టుడు చనిపోయినప్పుడు ఎవరు అంతగా ఏడవరు. లూకా సువార్త పదో అధ్యాయము నలభయో వచనంలో మార్తా ఎంత దయగలదో చెప్పబడినది. ప్రభువు వచ్చుట కిటికీ గుండా గమనించగానే పొయ్యి ముట్టించి భోజనము సిద్ధపరచనారంభించెడిది. ఆమె పరామర్శించుటలో నేర్పుగలది, దయగలది, వంటలు చేయుటలో నైపుణ్యము గలది. అయితే ఆమె అసూయ, కోపము కూడా కలిగిన స్త్రీ. ఆమె వంట చేయుచు ఒక కన్ను మరియపై, మరి ఒక కన్ను వంట పనిపై నుంచెను. కోపము పట్టలేక ప్రభువుతో, ఆ స్త్రీతో నాకు సహాయం చేయమని చెప్పలేవా అనెను. ప్రభువు ఆ ఇంటిలోనికి వచ్చుట వలన దాచబడిన మార్త యొక్క బలహీనత అట్లు బయటికి వచ్చెను. ప్రభువు మన పాపములను ఎత్తి చూచు చూపునప్పుడు ఆయన మనలను దీవించుటకై అట్లు చేయును. మనుషులైతే మనలను సిగ్గుపరచుటకట్లు చేయుదురు. గనుకనే మన ప్రభువు మరియా మార్తల స్థితిని వారికి చూపి వారి అవివేకమును బలహీనతలు గ్రహింపలేని వారెట్లు పూర్తిగా మార్చబడి నూతన సృష్టిగా కాగలరో వారికి చూపుటకు బేతనియాకు వచ్చెను. కొందరు ఎంతో మంచివారుగాను ప్రేమ కలిగిన వారుగాను ఉందురు, కానీ దేవుని విషయములపై ఆసక్తి కలిగి ఉండరు. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.